హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad. ఇవాళ మీకు ఒక పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టి చక్కటి ఈస్ట్ ఫేసింగ్ గల ఒక ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ కూడా ఈస్ట్ అనండి, ముందర రోడ్డు కూడా ఈస్ట్ రోడ్డే అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ అండి. ఇవి ఒక మూడు ఫ్లాట్స్, ఓనర్ పార్ట్ మూడు ఫ్లాట్స్ మీకు ఇవాళ చూపించడానికి వచ్చాను. ఇవి ఎక్కడ వస్తాయి ఏంటి అన్నీ కూడా నేను మీకు వీడియోలో కంప్లీట్గా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీరు వాటిని ఫర్దర్ నోటిఫికేషన్ ద్వారా చూడటానికి వీలవుతుంది. సో ఇది వచ్చేసి బండ్లగూడ ఏరియా అండి. అట్లాగే నాగోల్ సుప్రజ హాస్పిటల్ పక్క నుంచి జైపూర్ కాలనీ నుంచి కరెక్ట్గా టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో మీకు వస్తుందండి ఈ కాలనీ. శ్రీనివాస నగర్ అంటారు. ఇది లిఫ్ట్ అండి, సిక్స్ మెంబర్స్ పట్టేటువంటి లిఫ్ట్ ఇది. అలాగే పక్కకే మెట్లు ఉంటాయి పైకి వెళ్ళడానికి. ఇది చాలా బాగుంటుందండి. ఫ్లాట్ పరంగా మీరు ఎక్కడ కూడా మీరు ఇబ్బంది లేకుండా చాలా బ్యూటిఫుల్గా ఉండడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించినవి ఒక first floor and third floor and fifth floor. అందులో భాగంగా ఫిఫ్త్ ఫ్లోర్ ఫ్లాట్ని మీకు ఇవాళ చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వెంటిలేషన్ తోటి ఉండేటువంటి మంచి ఫ్లాట్స్ని మీ ముందుకు తెచ్చాను. రేట్ వచ్చేసేపటికి ఈ మధ్యకాలంలో మీకు ఆ రేట్ దొరకదండి. Eighty five lakhs including all amenities, G S T, everything అన్నీ కలుపుకొని మీరు నాతో కంటిన్యూ కండి. మీకు ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్ని చూపిస్తాను. సో ఇక్కడ మనం లిఫ్ట్లో ఉన్నామండి. ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్తున్నాం. లిఫ్ట్ కూడా మంచి లిఫ్ట్ ఇచ్చారు. ఆరుగురు పట్టేటువంటి ఈ లిఫ్ట్ని మీకు చాలా స్పేషియస్గా ఉందండి, చాలా బాగుంది కూడా. సో మనం ఇక ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి బయటకు వచ్చామండి. కరెక్ట్గా మనం లిఫ్ట్ నుంచి ఇలా బయటికి రాగానే మనకి కారిడార్లో అటు ఒకటి ఒకటి ఫ్లాట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూడబోయే ఫ్లాట్ వచ్చేసి ఇదండి. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ నార్త్ కార్నర్ ఇవ్వడం జరిగింది. ఇది ఆగ్నేయం నుంచి గ్రిల్ కూడా ఇక్కడ నుంచి మీరే పెట్టుకోవచ్చు కంప్లీట్గా. ఈ భాగం అంతా క్యారిడార్ లాగా ఇవ్వడం జరిగిందండి. ఇదంతా మీకే ఉంటుంది కంప్లీట్గా. ఇటు పక్కన చూడొచ్చు మీకు మొత్తం ఈస్ట్ ఫేసింగ్ ఎట్లా ఉంది ఏంటనేది. వన్ ట్వంటీ ఫీట్ రోడ్ అనేది రాబోతుందండి. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ కూడా దూరం ఉండదండి. అది మీకు it's leads to Ghatkesar, ఇటు పక్కన వైపు హయత్ నగర్ కూడా పోయి కలుస్తుందండి. ఇది మీరు చూసేటటువంటి ఫ్లాట్ అండి. ఎంట్రన్స్ ఇది చూడొచ్చు చక్కగా. డోర్ అండి, మెయిన్ డోర్ నుంచి కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ డోర్ నుంచి ఇలా మీరు ఇట్లా లోపలికి రాగానే మీకు ఎక్సలెంట్గా ఉండేటువంటి ఒక హాల్ అనేది మీకు కనిపిస్తుందండి. స్పేషియస్గా ఉంటుందండి హాలు. ఈ హాల్ కూడా చూడొచ్చు మీరు ఎంత స్పేషియస్గా ఉంది అనేది మీకు నేను చూపించడం జరుగుతుంది. ఈ హాల్లో మీకు రెండు భాగాలుగా విభజించడం జరిగింది. మీరు ఇక్కడ నుంచి మనం ఇలా చూసుకున్నట్టయితే ఈ భాగాన్ని ఇట్లా చూసుకుంటే ఇది నుంచి ఇటు సిట్ బై సిట్టింగ్ అనేది ఇటువైపు చేసేసుకోవచ్చు. ఇటు పక్క నుంచి మీరు డైనింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ భాగం నుంచి ఇలా మీరు చూసుకున్నట్టయితే ఈస్ట్ నార్త్ కాకుండా మిడిల్ ఆఫ్ the ఈస్ట్లో కూడా మీకు ఎంట్రన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది మిడిల్ ఆఫ్ ఈస్ట్ ఎంట్రన్స్. ఇటు నుంచి ఇలా మీరు స్ట్రైట్గా చూసుకున్నట్టయితే ఇది థర్డ్ బెడ్రూమ్. వెంటిలేషన్ పరంగా ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి. చూసుకోవచ్చు మీరు, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టినటువంటి బిల్డింగ్ అండి, చూసుకోవచ్చు. అలాగే ఈ భాగానికి సంబంధించి బయటికి రాగానే ఇటు కామన్ టాయిలెట్ రావడం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్ ఇటు వచ్చింది అని చూసుకోవచ్చు. ఇది కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్కి ఇటు పక్కన వైపు మీకు చూసుకున్నట్టయితే ఇది సెకండ్ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఈ సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా స్పేషియస్గా ఉన్నటువంటి ఒక బెడ్రూమ్స్ కింద మనం చెప్పొచ్చు. నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది. ఇలాంటిది కొద్దిగా రోడ్డుకి దగ్గర అయితే కోటి యాభై లక్షలు తక్కువ అమ్మరండి. మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కే ఇవ్వడం జరుగుతుంది. ఇది అటాచ్డ్ బాత్రూము. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా మీకు క్యాల్కులేషన్ చేసుకోవాలంటే eighty five lakhs divided by nineteen hundred అయినా కనుక మీరు వేసుకుంటే ఎస్ఎఫ్టీ ఎంత పడ్డది, ఇంక్లూడింగ్ జిఎస్టీ, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇట్లా రైట్ సైడ్ చూస్తే బాల్కనీ రావడం జరిగిందండి వెస్ట్ వైపు. ఇది వెస్ట్ వైపు బాల్కనీ. బాల్కనీ కూడా మీకు మంచిగానే చాలా బాగానే వచ్చారండి, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మీకు నెట్తో సహా పెట్టేయడం జరిగిపోయింది, పావురాలు కానీ ఏమీ రాకుండా. అది మీకు వచ్చి చూసినప్పుడు ఒక ఎన్విరాన్మెంటల్లీ మనకి ఫ్రీగా ఉండే దాంట్లో కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇటువైపు చూసినట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వెరీ స్పేషియస్గా ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. మీరు చూసిన చూడొచ్చు. ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది ఎంత స్పేషియస్గా ఉంది అనేది మీరు వీడియోలో చూడటం కాదండి, పర్సనల్గా కూడా ఒకసారి విజిట్ చేయండి. ఎవరికైతే ఎన్విరాన్మెంటల్ బాగుండాలి, చుట్టుపక్కల చక్కటి పచ్చటి చెట్లతోటి మధ్యలో మనం హాయిగా ఉండాలి అనుకుంటామో అలాంటి వాళ్ళకి ఒక చక్కటి ఒక మంచి ఫ్లాట్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూసుకోవచ్చు. అది ప్రాపర్టీ అనేది ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. బస్ ఫెసిలిటీస్ ఉన్నాయండి, జైపూర్ కాలనీ బస్ వస్తుంది. అలాగే షాప్స్ కానీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా చక్కటి గాలి వెలుతురు ధారాళంగా ఉన్నటువంటి ఫ్లాట్ గురించి మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ మనకి మళ్ళీ చెప్తాను. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల S F T, first three and five floors availability ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటున్నారు. యూడిఎస్ వచ్చేసి అరవై గజాలు రావడం జరుగుతుందండి. ఇది కనిపించేది వంటిల్లు. ఈ వంటిల్లు కూడా ఓపెన్ కిచెన్ లాగా ఇవ్వడం జరిగింది. అటు పక్కకి మీరు చూసినట్టయితే అది మీకు వాష్ ఏరియా కింద చూడొచ్చండి. సో ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని చూపించానండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాదే మొత్తంగా ఇప్పుడు చూసుకోవడం జరుగుతుందండి. మీకు ప్రాపర్టీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి పంపించండి. హైపర్ బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you, thank you very much. This is Kalyan.